నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అన్న.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం quid pro quo two point O అనేటటువంటి అంశం మీద చర్చ అయితే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఆ, ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఆయన హయాంలో జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో మనం చూసుకున్నట్లయితే ఇది స్పష్టంగా కనపడుతోందని, తాజాగా తన తండ్రి పేరు మీద యాత్ర అని, తన పేరు మీద Yatra 2 అని చెప్పే సినిమాలు తీసినటువంటి డైరెక్టర్ కి హార్స్లీ హిల్స్ లో రెండు ఎకరాల భూమి కట్టబెట్టి, అది కూడా స్టూడియో నిర్మాణం పర్పస్ కంటే మినీ స్టూడియో పర్పస్ కోసం అని చెప్పేసి కట్టబెట్టే ప్రయత్నం జరుగుతోందని, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత అసలు ఆగ మేఘాల మీద ఈ ఫైల్ కదిలిపోతుందని చెప్పేసి ఒక చర్చ అయితే నడుస్తుంది. వార్తాపత్రికలు కూడా పతాక శీర్షికలు వచ్చింది. ఇది quid pro quo two point O కాక మరేంటి అని చెప్పేసి ఒక ప్రశ్న అయితే వస్తుంది. విశ్లేషణ ఏంటి?
Yatra two point zero Jaganmohan Reddy biopic. ఆ బయోపిక్ తీసినందుకు మరి అతనికి క్విడ్ ప్రోకోగా ఆ ల్యాండ్స్ ఇవ్వటం అనేది ఇమీడియట్ గా ఫైల్ కదలటము, సీఎంఓ నుంచి ఆదేశాలు, ఫీల్డ్ విజిట్. ఇప్పుడు ఆ మదనపల్లి, ఇప్పుడు అక్కడ నాకు మనకి హార్స్లీ హిల్స్ అదేంటి, ఆ భూమి గత ప్రభుత్వం క్రీడా శిక్షణ కేంద్రానికి ఇచ్చింది ఒక మూడు పాయింట్ ఎంతో మూడున్నర ఎకరాలు.
అవును
దానిలో అంతకుముందు కూడా వచ్చింది ఏదో మినీ స్టూడియో కట్టాలన్న ప్రపోజల్ని అప్పుడు టూరిజం డిపార్ట్మెంట్ దాన్ని తిరస్కరించింది. ఏది అక్కడ అది పర్యావరణ ప్రాంతము, అక్కడ ఏంటంటే మనకు తెలుసు హార్స్లీ హిల్స్ యొక్క ఏ విధమైనటువంటి నీకు ప్రకృతి రమణీయత కావచ్చు, అది అక్కడ హెల్త్ కూడా బాగుపడుతుంది అక్కడికి వెళ్ళినప్పుడు.
అవును
అనేక మంది వెళ్తుంటారు, అక్కడ ఒక హాస్పిటల్స్ కూడా ఉంటాయన్నమాట.
అవును అవును
ఇప్పుడు ఆ టీబీ పేషెంట్స్ కానీ వీళ్ళకి కానీ ఒక చక్కటి ఇదన్నమాట. అక్కడ ఏదైనా స్కూల్స్ కట్టడం మనం చూసాం. గతంలో జిడ్డు కృష్ణమూర్తి వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఇవి ఉంటాయి, అక్కడ చదువుకున్న పిల్లలు ఉంటారు.
అవును
అలాంటి ప్రాంతంలో సినీ స్టూడియోకి ఇవ్వటం అంటే సినిమా పరిశ్రమని ఈయన ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నాడనే సందేశం ఇవ్వటం. ఒకవైపు ఏమో ఫిలిం ఇండస్ట్రీని తొక్కేశారు, సినీ నిర్మాతలు హీరోలకు అక్కడ ఏమాత్రం ఇది లేదు. మనం చూసాం, ఏది ఒక సినిమా రిలీజ్ అయితేనే జగన్మోహన్ రెడ్డి గారికి పరిగెత్తున్నారు ఆయన దగ్గరికి, తాడేపల్లికి వెళ్ళటం, వీళ్ళంతా కూడా పెద్దలు టికెట్ పెంచుకుంటామని ఆయన కాళ్ళు గడ్డాలు పట్టుకోవటం, ఆయన ఏదో పర్మిషన్లు ఇవ్వటానికి బెట్టు చేయడం మనం చూసాం. తెలుగు సినీ పరిశ్రమని ఒకవైపు భయపెట్టి బెంబేలెత్తిస్తూ ఆంధ్రప్రదేశ్ అంటేనే ఫిలిం ఇండస్ట్రీ పారిపోయే పరిస్థితి మనం చూసాం. నీకు తెలుసు కిషోర్, విశాఖపట్నంలో రామానాయుడు స్టూడియో పరిస్థితి ఏంటి?
అవును
ఎప్పుడుది భూములవి? రామానాయుడు స్టూడియో నిజంగా మీకు ఫిలిం ఇండస్ట్రీ డెవలప్ చేయాలన్న ఆలోచన ఉంటే దాన్ని కదా డెవలప్ చేయాల్సింది, అక్కడ కదా ఫిలిం ఇండస్ట్రీ కాళ్ళు పెట్టింది. బాలచందర్ విశాఖపట్నం మీద ఎన్ని సినిమాలు తీశారు మనకు తెలుసు. అలాంటి పర్యావరణ ప్రదేశం అక్కడ విశాఖలో ఫిలిం ఇండస్ట్రీ డెవలప్ చేసే ఏమీ తీసుకోకుండా చర్యలు, అక్కడ భూములు స్టూడియోకి ఇచ్చిన వాటినే లేఅవుట్లు వేసి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎలా కబళించాలని చూశారో, కోర్టులు అన్ని దాటుకుని సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది నీకు. ఏది రామానాయుడు స్టూడియో, కొన్ని వందల కోట్ల విలువైన భూములు వాటిని కబ్జా చేయాలని చూస్తే సుప్రీంకోర్టు ఆదేశాలతో ఇప్పుడు ఆ ఫైల్ ఆగింది. ఏది విశాఖ రామానాయుడు స్టూడియో అన్నమాట.
అవును.
అలాంటిది ఇక్కడ ఈ స్టూడియోకి ఇవ్వటానికి ఇప్పుడు ఎవరు ఇతను? ఇప్పుడు నువ్వు స్టూడియో భూములు ఎవరికి ఇస్తావు? ఇక్కడ హైదరాబాద్ లో స్టూడియో కట్టుకోవడానికి భూములు ఇచ్చారంటే నాగేశ్వరరావు వీళ్ళందరికీ కూడా కృష్ణ వాళ్ళు చలనచిత్ర పరిశ్రమలో ఎన్ని వందల సినిమాలు తీశారు. వాళ్ళ గుడ్ will చూసి కదా మీరు ఇచ్చేది భూములు కానీ ఏదైనా కానీ. ఈయన గుడ్ will ఏంటి? ఈయన ఎన్ని సినిమాలు తీశాడు? ఈయన అసలు ఎప్పుడు వచ్చాడు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి? ఏంటి ఈయన పేరు? వి మహి రాఘవ
మహి వి రాఘవ.
అసలు ఎవరికన్నా తెలుసా? ఒక నాలుగైదు సినిమాలు తీసి అంటే ముఖ్యమంత్రి గారు ఏదనుకుంటే అది చేసేయటమేనా? అదేమన్నా శాసనమా? ఇప్పుడు quid pro quo two point O అన్నావు, మనకి వన్ పాయింట్ ఓ తెలుసు, ఏది క్విడ్ ప్రోకో, దాని ఫలితం ఏంటో తెలుసు. మొత్తం అంతర్జాతీయంగా ఒక రాష్ట్రం అవినీతికి చిరునామాగా మనం చూసాం. హార్వర్డ్ విశ్వవిద్యాలయం, అక్కడ లండన్లో కానీ అనేక అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో ఆంధ్రప్రదేశ్ అవినీతి, ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడంట, ఆ ముఖ్యమంత్రి కొడుకు ఏదో కొత్త రకం అవినీతిని సృష్టించాడంట, అదొక ఫార్ములా, క్విడ్ ప్రో కో, నీకెంత నాకెంత అంటూ అప్పట్లో తండ్రి అధికారాన్ని దుర్వినియోగం చేసి ఏ విధంగా అప్పుడు జరిగిందో, ఏది లక్ష కోట్లు అన్నారు, సిబిఐ అఫిడవిట్ ఎంత వేసింది? నలభై మూడు వేల కోట్లకు ఎంత వేసింది? నీకు తెలుసు, ముప్పై రెండు కేసులు ఏమో ఉన్నాయి. అందులో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కూడా జప్తు అయింది కదా, దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల విలువైనటువంటి భూములు జప్తున్నాయి. అటు ఇప్పుడు ఆయన ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా సీజ్ చేశారు. వాటిని ఏదో విడిపించుకోవాలని చూసినా మళ్ళా ఈడీ వెళ్ళింది, వెళ్ళి వాటిని కూడా మళ్ళా అది విడిపించడానికి వీలు లేదు అని చెప్పి ఆ మొత్తం ఆ క్యాష్ కూడా ఆపేశారు, ఏది ట్రాన్సాక్షన్స్. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా ఈ ఐదేళ్లు అంటే ఏంటి, భవిష్యత్తులో మళ్ళా హార్వర్డ్ యూనివర్సిటీ, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, ఈ మిగతా అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో ఇంకొక లెసన్సా పిల్లలకు ఉద్దేశించి ఇంకొక రకమైన పాఠాలు చెప్తారా?
<laughs>
అప్పుడేంటి, ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమంత్రి ఉన్నాడంట, ఆయన కొడుకంట అని చెప్పారు. ఇప్పుడు దాన్ని మారుస్తారు స్టోరీ. ఎలా మారుస్తారు? ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఐదేళ్ల పరిపాలనలో మైనింగ్ మాఫియా ఈ విధంగా చెలరేగిపోయింది, ల్యాండ్ మాఫియా ఈ విధంగా చెలరేగిపోయింది, వైన్ మైన్ మాఫియా, వీటన్నిటిపైన కూడా రేపు పొద్దున రాబోయే ప్రభుత్వం మళ్ళీ ఎంక్వైరీకి ఆదేశిస్తుంది. ఎవరో ఒకళ్ళు కోర్టుకు వేస్తారు. ఏది గతంలో కూడా అదేగా జరిగింది.
వేసింది ఎవరు? శంకర్రావు అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే వేశాడు. ఇప్పుడు రేపు ఈయన ముఖ్యమంత్రిగా దిగిపోతే మళ్ళా ఈయన మీద వేసేది కూడా ఈయన వైపు ఉన్న ఎమ్మెల్యేలే వేస్తారు, తెలుగుదేశం పార్టీ ఏమి వేయదనమాట. అంటే ఏంటి, ఈయన బాధితులు ఉన్నారు కదా, అప్పట్లో శంకర్రావు బాధితుడు కాబట్టి వేసి ఉంటాడు. అది కాస్త మెడకు చుట్టుకుంది, ప్రైమా ఫెసీ ఉందని హైకోర్టు ఆదేశించింది, సిబిఐ ఎంక్వైరీ చేసి ఈయన పదహారు నెలలు జైల్లో పెట్టింది. ఇప్పటికి కూడా అది ఆగింది కదా. అదే కదా సిబిఐ మాయని మచ్చ అయిపోతుంది, ఎందుకని మూడు వేల ఎనభై ఒక్క వాయిదాలకి మీరు అనుమతి ఇచ్చారు అని. ఇప్పుడు రేపు మళ్ళా గనక జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈయన సీట్లు నిరాకరించినటువంటి ఆ అర్ధరు, ఎలీజాను, జొన్నలగడ్డ పద్మావతి, ఈ ఎస్సీ ఎస్టీ వీళ్ళు ఉన్నారు కదా, పార్థసారథి గారు, ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు వేస్తారు కోర్టులో. వేసినప్పుడు కోర్టు ఆదేశాలే ఇస్తుందన్నమాట. ఏమని, మళ్ళా quid pro quo two point O మీద ఎంక్వైరీ చేయండి అని సిబిఐకి ఆదేశిస్తే జగన్మోహన్ రెడ్డి భవిష్యత్ ఏంటి? జగన్మోహన్ రెడ్డిని ఆయన భవిష్యత్తుకి ఏమీ ఇది లేదు, ఆయన ఆల్రెడీ జైలుకి వెళ్ళాడు, మళ్ళా వెళ్తాడు. జైలు ఏమి ఆయనకు కొత్త కాదు, ఆ ఇంత ముందులానే జరుగుద్ది అనమాట. ఆయన మేట్స్ ఉంటారు, ఆయనతో పాటు శుభ్రంగా షటిల్ ఆడుకుంటారా? ఇప్పుడు ఈ సంతకాలు పెట్టినటువంటి ఈ ఫైళ్ల మీద ఐఏఎస్లంతా కూడా ఎందుకు ఇలా జరుగుతుంది? ఐఏఎస్లు వాళ్ళకి ఇచ్చినటువంటి మాన్యువల్స్, వాళ్ళు ఏ ఓత్తు తీసుకుంటారు? ఇప్పుడు వాళ్ళకి శిక్షణ ఇస్తారు. ఎక్కడ మనకి కిషోర్ నీకు తెలుసు, ఎక్కడది ముస్సోరి.
అవును, ముసోరీలో.
ఈ ఇదా మీరు పొందినటువంటి శిక్షణ? మీ స్వలాభాల కోసం, మీ భవిష్యత్తులో మీ రాజకీయ రంగ ప్రవేశాల కోసం ఈ విధంగా ఐఏఎస్లు ముఖ్యమంత్రి ఏది చెబితే అది దానిపైన సంతకాలు పెట్టి కింద అధికారులను బలి చేస్తున్నారంటే ఏం నేర్చుకున్నారు వీళ్ళు గుణపాఠాలు? ఇప్పుడు అది కదా. ఇప్పుడు క్విడ్ ప్రోకో
ఇప్పుడు ఈ ఈ యాత్ర సినిమాని కూడా ఆ ప్రభుత్వం అంతగా ఇది చేస్తున్నా సరే, అంతగా ప్రమోట్ చేస్తున్నా సరే, తమ అనుంగా వెబ్సైట్ల ద్వారా మంచి మంచి రేటింగ్లు ఇప్పించి ఇది చేస్తున్నా సరే అంతగా నడవట్లేదు అనేటటువంటి ఒక కామెంట్ కూడా వస్తుంది. సినిమాలో అంత పసేం లేదు, అసలు జగన్మోహన్ రెడ్డికి చెల్లెలే లేదు అన్నట్లుగా చూపించే ప్రయత్నం చేశారు. ఈయన పాదయాత్ర సరే, మరి ఆవిడ పాదయాత్ర ఏమైపోయింది, అలా చె- చె- చెల్లి ప్రస్తావనే లేదు అన్నట్టుగా సినిమా మొత్తం చిత్రీకరించారని చెప్పేసి అయితే ఒక కామెంట్ అయితే వస్తాం.
ఆ సినిమాలో
అంటే ఇలాంటి అభూత కల్పనలతోటి వాస్తవ వాస్తవంగా ఉన్నటువంటి అంశాలని తీసేసి అభూత కల్పనలు పెట్టి సృష్టించి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు?
అంటే అంటే నువ్వు అనేది ఏంటంటే షర్మిల లేని యాత్ర టూ పాయింట్ ఓ ఏంటి అని అంటావా? ఇప్పుడు షర్మిల విజయమ్మకి పుట్టలేదా, లేకపోతే రాజశేఖర్ రెడ్డి కూతురు కాదా? అంటే ఏంటి, రాజశేఖర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పుట్టాడా? ఇప్పుడు వీళ్ళు
అదే సినిమా మొత్తం అలాగే ఉంది అంటున్నారు.
తీసుంటారు కిషోర్, ఏది షర్మిలతో కూడా షూట్ చేసి ఉంటారు, షర్మిల క్యారెక్టర్ కూడా ఉండే ఉంటది. కాకపోతే ఏం జరిగింది, ఎప్పుడైతే ఆమె రాహుల్ గాంధీ కండువా కప్పాడో ఇక్కడ చిరిగిపోయింది అనమాట. ఏది ఇక్కడ ఇది కాస్త కట్ అయిపోయింది. ఏదో ఎడిటింగ్ లో లేపేస్తారు కదా, మనకు తెలుసు కదా వీళ్ళందరి యొక్క మ్యాజిక్.
ఓకే.
ఏది మన జగన్మోహన్ రెడ్డి మ్యాజిక్ నీకు తెలుసు, ఇక అంతకన్నా పెద్ద మెజిషియన్ అనమాట మన ఎవరితని పేరు ఈ మహి వి.
మహీవి రాఘవ.
మొత్తానికి ఒక లాటు కొట్టాడు. ఏది నాలుగు
కానీ ఇది ఈ రకంగా quid quid pro quo two point O అనేది ఇప్పుడు తెర మీదకి వచ్చిన తర్వాత మరి దీనికి ఆపలేరంటారా? ముందే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటారా? ఇలా ఎవరికి వాళ్ళకి నా నా గురించి సినిమా తీస్తే భూములు, నా గురించి ఇది చేస్తే అది, నా గురించి ఇది చేస్తే ఇంకోటి అన్నట్లుగా ఇలా పప్పు బెల్లాల్లాగా తాయిలాల్లాగా పంచి పెడుతూ ఉంటే రాష్ట్ర సంపదని మరి దీనికి అడ్డుకట్ట వేయలేరా ముందే?
అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగానికి పరాకాష్ట. ఇప్పుడు ఇదేంటంటే ఏ విధంగా వీళ్ళు పోలీసుని కావచ్చు, ఐఏఎస్లను కావచ్చు, ఇలా సాగిల పడుతోంది. ఇది దురదృష్టం. ఏది మీరు మీ స్వతంత్ర వ్యక్తిత్వాన్ని కోల్పోయి నీ నిబంధనలను దాటి మరీ సేవ చేయాల్సిన అవసరం ఏంటి? దీనివల్ల నీకు కలిగే బెనిఫిట్ ఏంటి? దీనికోసం నువ్వు ఐఏఎస్ గా సెలెక్ట్ అయింది. ఇప్పుడు శ్రీలక్ష్మి ఉదంతం ఉంది, ఆమె పాపం మరి ఆమె కెరీరే స్పాయిల్ అయింది. ఆమె ఏంటి, ఆమె అసలు సెంట్రల్ సెక్రటరీ కావాల్సిన వ్యక్తి. అతి తక్కువ కాలంలో ఆమె ఐఏఎస్, మోస్ట్ ఇంటెలిజెంట్ అన్నమాట. అలాంటి ఒక మహిళా ఐఏఎస్ అధికారిని కేంద్రంలోనే ప్రధానికి సెక్రటరీగా చేసే స్థాయికి వెళ్లే శ్రీలక్ష్మి ఏమైపోయింది, జైలుకు వెళ్ళింది. సరే, అఫ్ కోర్స్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదో ఒక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ చేయొచ్చు. అంత మాత్రాన ఆమెకు పోయిన కెరీర్ తిరిగి వస్తుందా? ఆమె చేరాల్సినటువంటి పీక్స్కి ఆమె చేరగలదా? శ్రీలక్ష్మి ఉదంతమే కదా, బీపీ ఆచార్య, ఎంతో మంది అన్నమాట ఇతనికి బలైనటువంటి ఐఏఎస్లు, ఐఆర్ఎస్లు వీళ్ళు కళ్ళ ముందు కనపడుతున్నా కానీ ఇప్పటి ఐఏఎస్లలో ఐపీఎస్లలో కదలిక లేదంటే, చలనం లేదంటే స్వార్థం ఎంత పరాకాష్ఠకు చేరింది. ఆ ఏదో అంటారు చూసారా, పిచ్చి ముదిరింది. ఆ ఏది చుట్టమన్నాడు తలకి రోకల,
ఎస్ రోకలే.
తలకి రోకలు చుట్టుకోమన్నట్టుగా వీళ్ళు వీళ్ళు తయారవుతున్నారంటే, ఇప్పుడు నువ్వు ఇచ్చింది చిరంజీవికి ఇచ్చావంటే అర్థం ఉంది, లేదు మరొక గొప్ప దశాబ్దాలుగా ఫిలిం ఇండస్ట్రీకి సేవలు చేసినటువంటి మరో నాయకుడికి ఇచ్చావంటే అర్థం ఉంది. ఏది ఇప్పుడు మీ వాళ్లే ఉంటారు కదా, మీ వాళ్ళకే ఇవ్వచ్చు కదా. ఇంకా సినీ ఇండస్ట్రీలో ఇతని మనుషులు లేరా? ఇప్పుడు వాళ్ళకి ఇవ్వండి భూములు, వాళ్ళ ద్వారా మీరు ఎంకరేజ్ చేయండి ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేయటమని. ఒకవైపేమో అణిచేస్తున్నావు, ఏది బాలకృష్ణ సినిమాలకి, పవన్ కళ్యాణ్ సినిమాలకి వాళ్ళకేమో టికెట్ పెంచుకోనిట్లేదంట. వచ్చి నమస్కారం పెట్టి వీళ్ళకి వాటాలు ఇచ్చిన వాళ్ళకేమో టికెట్లు పెంచుకొని ఇస్తున్నారంట రేటు.
ఫిలిం ఇండస్ట్రీ ఇన్నేళ్ల చరిత్రలో తెలుగు రాష్ట్రాల్లో ఏనాడు ఎదుర్కోనటువంటి అణచివేతని, ఆ ఒక రకమైన దీన్ని ఎదుర్కొంటోంది ఈ ఐదేళ్లలో.
Yes.
ఎందుకు సినీ పరిశ్రమ మీద ఇంత కక్ష కట్టాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు ఒకవైపు రామానాయుడు స్టూడియో విశాఖపట్నంలో నీ కళ్ళ ముందు, అదేమో మీరు పంచుకుంటారా, అదేమో మీరు రియల్ ఎస్టేట్ చేస్తారా, లేఅవుట్లు వేస్తారా? ఇప్పుడు ఇతనికి ఇక్కడ ఇది ఇస్తావా, ఇతను ఇక్కడ స్టూడియో కడతాడా, ఇతను కూడా లేఅవుట్లకైనా ఇది అడుగుతోంది. ఇప్పుడు ఈ మహివి రాఘవన్కి ఇచ్చే ఈ రెండు ఎకరాల్లో రేపు పొద్దున అతను స్టూడియో కడతాడని నమ్మకం ఏముంది?
<laughs>
అతను కట్టనిస్తారనే నమ్మకం ఏముంది? ఏం చేస్తారు అక్కడ వీళ్ళంతా కూడా చేరతారు. ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి, చెవిరెడ్డి, భూమన బ్యాచ్ లేఅవుట్లు వేద్దాం పదా అని అన్నారు అనుకో, ఒక పక్క రామానాయుడు స్టూడియో కనపడుతోంది కదా, మళ్ళా కోర్టులు ఆపాలా, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలా?
Yes.
ఎంతవరకు సుప్రీంకోర్టు దీనికి పనిచేస్తుంది? ఆంధ్రప్రదేశే కోర్టులకి ముఖ్యమా, ఇంకా ఇతర రాష్ట్రాలు లేవా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత ఇదిగా జరుగుతోంది, అరాచకాలు ఏ విధంగా జరుగుతున్నాయి అన్న దానికి ఇదొక మరో ఉదాహరణ అన్నమాట. కాకపోతే వీళ్ళంతా కూడా సిద్ధంగా ఉండాల. ఏది జైళ్ళకి వెళ్ళడానికి సిద్ధమా అని అడగమనండి జగన్మోహన్ రెడ్డిని.
<laughs> Right sir.